ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ప్రతిరోజు మనం మన ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాం. మనం రోజు పూజించే భగవంతుడి ప్రసన్నత కోసం, అదేవిధంగా మనం మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరడానికి మనం దీపారాధన చేస్తూ ఉంటాం. మనం అంతకుముందు వీడియోల్లో కూడా దీపారాధన ఎలా చేయాలి, ఏ ఒత్తులతో చేయాలి, ఎలాంటి నూనెతో చేయాలి, ఈ విషయాలు కూడా మనం తెలుసుకున్నాం. కొన్ని సందర్భాల్లో తంత్రశాస్త్రంలో విశేషమైన ఫలితాలు కలగడానికి కొన్ని పదార్థాల ద్వారా విధి విధానంగా దీపారాధన చేసినట్లయితే మనకి మన మనసులో ఉన్న విశేషమైన కోరికలు నెరవేరుతాయి, ధన సంపాదన వస్తుంది, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, ఎంత పెద్ద శత్రువు అయినా సరే నిర్వీర్యమైపోతాడు. అలాగే చదువు, అలాగే ఆస్తులు, ఇలాంటివి ఏదైనా సరే త్వరగా నెరవేరడానికి కొన్ని చిన్న చిన్న ఉపాయాలు ఈరోజు మీకు తెలియచేస్తాను. ఒక పది ఉపాయాలు ఉన్నాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మిస్ అవుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పదార్థము ఆ సమయము మీకు వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. అలాగే ఇవి ఇలాంటి వీడియోలు నచ్చని వారు, నమ్మని వారు పొరపాటుని వీటిని ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రాకృతికమైన పదార్థం, ఆ పదార్థాన్ని మనం భగవంతుణ్ణి ఆహ్వానించి విశేషంగా భగవంతుణ్ణి మనం నమ్మి మన మీద మనం నమ్మకంతో ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఇవి ఫలితాన్ని ఇస్తాయి. అలా కాకుండా ఏదో చేశాము కదా అని చేస్తే ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారికి మీరు లక్ష్మీ కానీ, దుర్గా, చండి, గాయత్రి, కాళిక ఎవరైనా సరే అమ్మవారికి దీపారాధన చేస్తే ఆవు నెత్తితో దీపారాధన చేయడం ప్రయత్నించేయండి. ఎందుకంటే అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతుంది, మన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మీరు శత్రువుల నుంచి విముక్తి కలగాలి, అలాంటప్పుడు మీరు దేవుడు మీ ఇష్టదైవం ముందు కానీ కులదైవం ముందు కానీ ఆవు నేతితో దీపం వెలిగించి అందులో మిరియాలు, ఇవి చూడండి, ఇవి మిరియాలు దీపం వెలిగించి ఈ దీపంలో రెండు మిరియాలు వేయండి. మీ శత్రువు ఎంత గొప్పవాడైనా సరే కొన్ని రోజులకి ఆటోమేటిక్గా నిర్వీర్యమవుతాడు. ఒకవేళ వాడు శత్రువు కాదు మీరు చేశారనుకోండి, మీరే ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఇది గుర్తుంచుకోండి. అలాగే సూర్యదేవునికి అంటే మనం విద్య రావాలన్నా, ఉద్యోగం రావాలన్నా, మంచి పదవి కావాలన్నా, విశేషమైన వాక్కు కావాలన్నా మనం సూర్యారాధన చేయాలి, సూర్య నమస్కారం చేయాలి. మీరు ఎవరైనా సరే సూర్యభగవానుడికి దీపం వెలిగించి మీ పూజా మందిరంలో వెలిగించినప్పుడు ఒక ఒత్తు కానీ ఏడు ఒత్తులు కానీ వేసి వెలిగించండి. అంటే ఇవి ఇప్పుడు ఐదు ఒత్తులు కనిపిస్తున్నాయి కదా, ఇలాంటివి ఒక ఒత్తి కానీ ఏడు ఒత్తులు కానీ మీకు వెలిగించి తూర్పు వైపుకి ఈ దీపం వెలిగించిన తర్వాత తూర్పు వైపు పెట్టాలి. మీరు మీ మనసులో భగవంతుని తలుచుకోండి. ఇలా మీరు ప్రతిరోజు గనక సూర్యభగవాన్ని ఆరాధించినట్లయితే ఫలితం వస్తుంది. ఒత్తులు మాత్రం ఒకటి కానీ ఏడు ఒత్తులు కానీ వేసి వెలిగించండి. ఇప్పుడు ఏడు ఒక దాంట్లో కుదరదు అనుకోండి, దీంట్లో ఇప్పుడు మీరు ప్రమిదలో వెలిగించినా కుందుల్లో వెలిగించినా మీరు దీంట్లో ఒక ఐదు వెలిగించారు, లేదా దీంట్లో నాలుగు వెలిగించారు, ఇంకొక దాంట్లో మూడు వెలిగించండి. మీకు ఉందనుకోండి, అంటే పది పది ఉండే పది రేకులు ఉండేది ఉంటుంది అంటే ఇలా అలా ఉన్నప్పుడు ఇబ్బంది లేదు, మీరు ఒక దాంట్లోనే ఏడు వెలిగించవచ్చు. ప్రమిదలైనా సరే ఏడు వెలిగించవచ్చు. అలాగే మీరు లక్ష్మీ అమ్మవారికి కానీ మీరు ఏదైనా దీపారాధన చేస్తూ ఉంటే మీరు తొమ్మిది ఎర్రటి ఒత్తులు ఇలాంటివి తొమ్మిది ఎర్రటి ఒత్తులతో దీపం వెలిగించండి ఆవు నెత్తితో. మీకు విశేషమైన ధన సంపద కలుగుతుంది. ఇది విశేషంగా చేయడానికి చెప్తున్నాను. అలాగే ఆంజనేయ స్వామికి కానీ శివుడికి కానీ మీరు ప్రసన్నత కలగాలి, మీకు మనోవాంఛలు నెరవేరాలనుకున్నప్పుడు దీపంలో ఐదు ఒత్తులు వేసి వెలిగించండి. తెల్లటి ఒత్తులు ఐదు వేసి వెలిగించండి. మనం విశేషమైన పదార్థాల గురించి చెప్పుకుంటున్నాం. అంటే మనం దీపారాధన చేస్తున్నప్పుడు కొన్ని వస్తువులు వాడుతూ ఉంటాం. బంగారు ప్రమిదలు కావచ్చు, కుందులు కావచ్చు, వెండి, రాగి, ఇత్తడి, మట్టి ప్రమిదలు. వీటిలో మీరు ఏదైనా వాడవచ్చు. మీ మనసులో ఉన్న విశేషమైన కోరికలు తీరటం లేదనుకోండి, ఎన్ని చేసినా సరే ఇప్పుడు చెప్తున్న ఉపాయంలో ఈ పదార్థాల ద్వారా ప్రాక్టికల్గా చేసి చూడండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. మీకు ధన సంపద పెరగాలి, మీరు అంత ఓపిక ఉండదు. బంగారంతో చేసిన ప్రమిదలు దీపపు కుందుల్లో బంగారపు కోడెడు అంటే మామూలుగా ఇతర ప్రమిదలు కూడా బంగారపు కోడెడు వేసి అమ్ముతూ ఉంటారు. వాటిల్లో అయినా సరే చేస్తే మీరు దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ధనం అనేది సంపద పెరుగుతుంది. మీరు చేసే ముందు ఏం చేయాలంటే గోధుమలు గోధుమల్ని చూపిస్తాను మీకు నేను, శాంపిల్ చూపిస్తాను మీకు నేను. ఇలా వేసి ఇలా పైన ఇలా పెట్టి దీపపు కుంది కానీ ప్రమిది కానీ పెట్టి మీరు దీపారాధన చేయాలి. దానివల్ల ఏంటంటే అది కూడా ఆవు నెయ్యి వేసి ఎర్రటి ఒత్తులు వేసి దీపారాధన చేయండి. దీపం ముఖం తూర్పు వైపు ఉంచండి. ఉంచి మీరు మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, లక్ష్మీ అష్టోత్తరం కావచ్చు, అమ్మవారి మంత్రాన్ని జపం చేయండి. మీకు ఖచ్చితంగా ధన సంపద అనేది రోజు రోజుకి పెరుగుతుంది. బంగారు బంగారు కుందుల్లో కానీ, బంగారు ప్రమిదలు కానీ, బంగారు కొరడుతో ఉన్న ఇతర ప్రమిదలైనా పర్వాలేదు, ప్రయత్నం చేయండి. కింద మాత్రం గోధుమలు వేయాలి. ఇది ధన సంపాదన పెరగడానికి. అలాగే మీరు ధనవృద్ధి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి వెండి ప్రమిదలు, ఇప్పుడు ఇది ఇది వెండిది కుంది కావచ్చు, ప్రమిది కావచ్చు. మీరు ఆవు నేతితో ఈ ప్రమిది కింద బియ్యాన్ని, మనం ఇంతకుముందు గోధుమలు పోసాం కదా, బియ్యాన్ని పోసి ఈ కుందిని అక్కడ పెట్టి మీరు దీపారాధన చేయాలి. అది కూడా ఎర్రటి ఒత్తులు వేయాలి. ఎర్రటి ఒత్తులు ఎన్ని వేయాలో మీకు అనుమానం రావచ్చు. మీకు రెండు ప్రమిదలు ఉంటే దానిలో ఐదు, దీనిలో ఐదు వేయచ్చు, లేదంటే రెండు వేయవచ్చు, లేదంటే మూడు వేయవచ్చు, నాలుగు వేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రెండు, మూడు, నాలుగు, ఐదు, పది మీరు వెలిగించడానికి ఏమి ఇబ్బంది లేదు. రెండు రెండు ఒత్తులు వేసినా వెలిగించవచ్చు. ఎర్రటి ఒత్తులు, ఇది గుర్తుంచుకోండి. ధనవృద్ధి అలాగే ధన సమస్యల నుంచి బయటపడటానికి మీరు ఈ పని చేయాలి. అది కూడా వెండి ప్రమిదలో కింద బియ్యం పోసి దాని మీద ప్రమిది పెట్టి మీరు వెలిగించాలి ఎర్రటి ఒత్తులతో. ఖచ్చితంగా మీకు ధనవృద్ధి కలుగుతుంది. అలాగే ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో గనక ఏదైనా చెడు శక్తులు ఉండి మీకు ఆటంకాలు ఏర్పరుస్తూ ఉంటే ఖచ్చితంగా అవి తొలగిపోతాయి ఈ ఉపాయం చేయటం వల్ల. అలాగే ఇంకోటి చెప్తాను, రాగి కుందులు కానీ, ఇత్తడి కుందులు కానీ, ప్రమిదలు కానీ వాటిల్లో నువ్వుల నూనె లేదా ఆవ నూనె పోసి దీపం కింద మినువులు మినువులు పోసి మినువుల మీద ఆ దీపం పెట్టి వెలిగించాలి. దీపము వెలుపు మనం ఏదైతే వెలిగిస్తాం కదా అది దక్షిణ ముఖం ఉండాలి. అంటే వెలిగే ఒత్తులు దక్షిణ ముఖం ఉండాలి. రెండు ఒత్తులైనా రెండు ప్రమిదలు అనుకోండి, రెండు రెండు దీంట్లో రెండు దాంట్లో రెండు వేయవచ్చు, ఐదు ఐదు కూడా వేయవచ్చు.
మీరు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే, మీరు ఎవరైతే శత్రువులు ఉన్నారో, మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, బాగా బలవంతులు అనుకోండి, వారు మిమ్మల్ని ఏమీ చేయరు, మీకు రక్షణ కలుగుతుంది. శత్రువు అనేవాడు ఇబ్బంది పెట్టకుండా ఉంటాడు. మినువులు ఇవన్నీ ఏంటంటే మనకి శని భగవానుడికి, రాహువుకి సంబంధించిన పదార్థాలు. ఈ పదార్థాలన్నీ కూడా గ్రహాలకు సంబంధించినవి. వాటి గురించి కూడా చెప్తాను, తర్వాత వీడియోలో చెప్తాను. ఈ మినువులు వేసి చేయడం వల్ల ఖచ్చితంగా మీకు శత్రువు అనేవాడు నిర్ అంటే ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోతాడు, అంటే అడ్డు తప్పుకుంటాడు, మీ మీద ద్వేషం ఉన్నా తగ్గిపోతుంది. అలాగే మీరు ఇది రాగి ప్రమిదిలో కానీ ఇత్తడి ప్రమిదిలో కానీ చేయండి. అలాగే ధనం స్థిరంగా ఉండడానికి మట్టి ప్రమిదుల్లో ఆవు నెయ్యి వేసి లేదా నువ్వుల నూనె పోసైనా సరే ప్రమిది కింద మనకి ఎర్రటి కందిపప్పు దొరుకుతుంది. ఇలాంటిది ఎర్రటి కందిపప్పు, మనం దీన్ని ఏమంటాము, బెంగళూరు పప్పు అంటారో ఏదో అంటారు దీన్ని. ఎర్రటి పప్పు కందిపప్పు ఇది మనకి వీడియోలోనేమో పచ్చ కనిపిస్తుంది, అంటే కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తుంది, ఎర్రటిది. దీన్ని మీకు మార్కెట్లో దొరుకుతుంది, షాపుల్లో కూడా దొరుకుతుంది ఎర్రటి కందిపప్పు. ఆ కందిపప్పు పోసి కింద పోసి ప్రమిదిలో, మట్టి ప్రమిదిలో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మీరు ఈ ఈ ఈ దీపం పెడుతూ ఉంటే ఈ దీపం యొక్క వెలుగు తూర్పు వైపుకు ఉండాలి. మీకు ఇంట్లో ధనం నిలబడటం లేదు, ధనం నిలబడటం లేదు అని మీరు అనుకుంటూ ఉంటారు కదా, ధనం అనేది నిలబడుతుంది. అది కూడా మట్టి ప్రమిదలో చేయాలి. మీకు ఐదు ఒత్తులు కానీ, రెండు ఒత్తులు కానీ, మూడు కానీ, ఇప్పుడు కార్తీక మాసం, కార్తీక మాసంలో మనం మూడు ఒత్తులు వేసి వెలిగిస్తూ ఉంటాం, అలాగే రెండు ఒత్తులు వేస్తూ ఉంటాం. ఏక ఒత్తి సూర్యారాధన కోసం ఏక ఒత్తి వేయవచ్చు, ఏడు ఒత్తులతో చేయవచ్చు. ఒక్కొక్క దేవతారాధనకి కొన్ని విధానాలు ఉన్నాయి, అవి కూడా ముందు ముందు మీకు తెలియచేస్తాను. ఈ పదార్థాలతో మీరు ఎవరైనా సరే చేసిన తర్వాత ఒత్తులు కానీ ఈ ప్రమిదలేని కడుక్కుని వాడుకోవచ్చు. ఏదైతే మన దీపం కింద పెట్టిన ఈ పదార్థాలు ఉన్నాయో ఇవి చెట్టు మొదల్లో వేసేయండి. చెట్టు మొదల్లో ఎక్కడైనా చెట్టు మొదల్లో వేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మిత్రులరా, ఇలాంటివి చాలా చాలా చెప్పారు మన పెద్దలు. ప్రతి చిన్న విషయానికి, పదార్థానికి దానికి ఉన్న శక్తి మనం ఆరాధించే విధానం మీద ఆధారపడి ఉంటుంది. మనం ప్రాక్టికల్గా చేసినప్పుడు ఫలితాలు అనేవి వస్తాయి. పరిపూర్ణ నమ్మకంతో, విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలని పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే మరొకసారి చూడండి, అర్థమైతేనే చేయండి. ఓకేనా మిత్రులారా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.